jangareddigudem నందు దొమ్మేటి వెంకటరెడ్డి శెట్టిబలిజ సంక్షేమ సంఘం సమావేశం మంగళవారం రాత్రి నిర్వహించారు. సమావేశమైన సంఘ సభ్యులతో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ చరవాణి ద్వారా ముఖాముఖిగా మాట్లాడారు. జంగారెడ్డిగూడెంలో వనభోజనాలు విజయవంతం కావడం, అమలాపురంలో సైతం వనభోజన కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించడం తదితర అంశాలను ప్రస్తావిస్తూ సంఘస్థులకు అభినందనలు తెలిపారు. జనవరి 2వ తారీఖున అమలాపురంలో శెట్టిబలిజ యాక్షన్ ఫోర్స్ ఆవిర్భావ దినోత్సవం చేపడుతున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ తప్పకుండా రావాలని ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో దొమ్మేటి వెంకటరెడ్డి, శెట్టిబలిజ సంక్షేమ సంఘం అధ్యక్షులు విత్తనాల సత్యనారాయణ, గొబ్బల రాంబాబు, దొమ్మేటి సత్యనారాయణ, పిల్లి అరవాల రాజు తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నాను. ఎందుకంటే మీరందరూ కూడా ఆ రోజున వనభోజనాల రోజున మాట ఇచ్చిన ప్రకారం తండోపతండాలుగా రావటం చరిత్రలో ఒక సువర్ణ అక్షరాలతో ఒక రోజంటూ మనకు క్రియేట్ చేసాం.
పళ్ళు రోడ్డు మీద తీసేనా?
సుమారు 2 లక్షల మందితో వనభోజనాలు పెట్టడం అంటే అది మామూలు విషయం కాదు. ఎంత క్రమశిక్షణతో వచ్చారో అంతే క్రమశిక్షణతో వెళ్ళటం, ఎక్కడా కూడా చిన్న అపశృతి జరగకపోవడం అనేది నిజంగా హర్షించదగ్గ విషయం. మనం అంటే ఏంటి, మన ఐక్యత అంటే ఏంటి అనేది ఆ రోజు మనం ఘనంగా చూపించగలిగాం. అలాగే హెచ్ఐఎఫ్ అనేది ₹1 కోటి నేను ఇస్తానని గతంలో ప్రామిస్ చేయడం జరిగింది. అది 2వ తారీఖున ఇవ్వడం జరుగుతుంది. అది అలాగే ఈ గ్రామం నుంచి కూడా యాక్టివ్గా ఉన్న వాళ్ళ పేర్లు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఏ సమస్య ఉన్నా సరే.